కుత్బుల్లాపూర్ నియోజకవర్గం Kingdom of Christ Ministries pastor Kristuraju ఆధ్వర్యంలో నూతనంగా నిర్మించిన ప్రార్థనా మందిర ప్రతిష్టాప కార్యక్రమానికి ఎమ్మెల్యే కేపీ వివేకానంద ముఖ్య అతిథిగా హాజరై నూతన ప్రారంభ మందిరాన్ని ప్రారంభించాడు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ, ఆ యేసుప్రభు దీవెనలు, మీ అందరి ప్రేమ మద్దతుతో ఇటీవలి ఇటీవలే జరిగిన ఎన్నికల్లో ఎనభై ఐదు వేల ఐదు వందల డెబ్బై ఆరు ఓట్ల మెజారిటీతో రాష్ట్రంలోనే అత్యధిక మెజారిటీని అందించిన మీకు రానున్న రోజుల్లో అందుబాటులో ఉంటూ మరిన్ని సంక్షేమ పథకాలు, క్రైస్తవ సోదరుల అభివృద్ధికి నా వంతు సహాయ సహకారాలు ఉంటాయని అన్నారు. ఈ కార్యక్రమంలో కౌన్సిలర్లు ఎలిగ సత్యనారాయణ, నవనీత మల్లేష్, మేడ్చల్ జిల్లా మాజీ గ్రంథాలయ చైర్మన్ నాగరాజు యాదవ్, పదిహేనవ డివిజన్ బీఆర్ఎస్ పార్టీ అధ్యక్షులు నాయకోటి శ్యామ్, సీనియర్ నాయకులు సగ్గడి పద్మారావు, పాస్టర్లు B Shouri, M Bhaskar, A Satyanarayana, Abraham, Christopher, Louis Prakash, Prabhakar Reddy, M M Suresh Kumar, Rafiq Babu, Timothy, Elisha, Devaraju, Antony, church సంఘ సభ్యులు, కాలనీవాసులు తదితరులు పాల్గొన్నారు.
తండ్రి యొక్కయు కుమారుని యొక్కయు పరిశుద్ధాత్మ నామములో దాన్ని ప్రతిష్ఠిస్తున్నాము దైవ మందిరాన్ని. చేయండి సార్. ఆమేన్.
క్రీస్తు వారి కూడా చేపెట్టండి. క్రీస్తు వారి చేపెట్టండి.
సేవకులు చేయబట్టండి. క్రీస్తు
క్రీస్తు వారి చేపెట్టండి. తండ్రి యొక్కయు కుమారుని యొక్కయు పరిశుద్ధాత్మ దేవుని నామం పేరిట సర్వోన్నతుడైన దేవుని మహిమార్థమై ఈ మందిరాన్ని ప్రతిష్ఠ చేయుచున్నాము. ఆమేన్.
ఆమేన్. ఆమేన్. అమ్మ, అక్క, పాస్టర్ గారు కలిసి ప్రార్థిస్తున్నారు. తండ్రి యొక్కయు కుమారుని యొక్కయు పేరు ప్రతిష్ఠిస్తున్నాము. ఆమేన్.
పరిశుద్ధ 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 ప్రభువా, వరదూతలైనా నింపగలరా, వరదూతలైనా వరదూతలైనా నింపగలరా. పాడుతున్న పులిపీఠం. ఆమేన్. హల్లెలూయా. నీ వాక్యమే నన్ను బ్రతికించెను, బాధలలో నెమ్మదినిచ్చెను. దైవ సేవకులు నన్ను బ్రతికించెను. కత్తి కత్తి తీసుకురా. క్యూసీసీ వారు వచ్చి కమిటీ వారు వార్త ప్రకటించుటకు దేవుడు తన దాసును అభిషేకించాడు.
ఆయన నన్ను అభిషేకించెను. చెరలోనున్న వారికి విడుదలను,
ఇక్కడ ఈ మందిరంలో చెరలో ఉన్న వారికి దేవ సేవకుడు వాక్యం ప్రకటిస్తుండగా ఆమేన్ చెప్దామా? ఇక్కడ దేవుని సేవకులు నిలబడుతుండగా చెరలో ఉన్న వారు విడిపించబడుటకు,
గుడ్డి వారికి చూపును ప్రకటించుటకును,
గుడ్డి వారి చూపు చూడలేని వారు చూస్తారు,
నలిగిన వారిని విడిపించుటకును,
నలిగిన వారు విడిపించడానికి పులిపిటి వాడబడుతుంది.
ప్రభు హితవత్సరము ప్రకటించుటకును
ఓ దేవుని మహిమ అభిషేకం.
ఆయన నన్ను పంపి ఉన్నాడు.
ఆమేన్. చేతుల పైకి ఎత్తొస్తారు. మందిరం కోసం దేవుని మహిమ చెప్తాం. దేవుని సేవకుల కోసం, దేవుని దాసుడి కోసం ముందుగా ఒక ప్రార్థన చేద్దాం. చేతుల పైకెత్తండి. అభిషక్తులందరూ చేతుల పైకెత్తండి. అందరూ సంఘం కూడా మాట్లాడండి. ప్రభువా, ఇక్కడ నుండి ఈ ప్రపంచం అంతటికి నీ వాక్యము, నీ మహిమ, నీ వెలుగు, నీ ప్రసన్నత దీనులకు, దరిద్రులకు, దిక్కులేని వారికి, బలహీనులకు, త్రోవ తప్పిన వారికి, అసమాధులున్న వారికి, విడిపోయిన వారికి, చెదిరిపోయిన పిల్లలకు, తల్లిదండ్రులకు నాయన మీకు స్తోత్రములు కలుగును గాక. పాపమనే ఊబిలో పడిపోయిన వారికి దైవ వర్తమానము పరలోకము నుండి, పరలోకము నుండి దేవుని మహిమ, దేవుని మహిమ ఈ సేవకుల మీదకి, ఈ సేవకురాల మీదకి దిగి వచ్చునుగాక. ఆయన వాక్యం ఇక్కడ విడుదల ఉంది కాక. ఈ పులిపిట్టుడు దేవుని మహిమ ఇక్కడ ప్రసన్నత దిగి వచ్చును గాక. ఈ పట్టణము, ఈ ప్రాంతము, ఈ రాష్ట్రము, ఈ దేశములోనికి దేవుని వాక్యము, దైవ ప్రసన్నత, దేవుని అభిషేకము దిగివచ్చును గాక. సమాధానకరమైన పరిస్థితులు అనుగ్రహించబడును గాక. ఈ దాసులు మీ చేతులకు అప్పగించు యేసునామమున అడుగుచున్నాము తండ్రి, ఆమేన్.